మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి గడప తోరణం చాలా అందంగా ఉంది కదండి. చేయడం కూడా చాలా సులువు. ఇంట్లో చిన్నపిల్లలతో సహా ఎవరైనా కానీ చేసేయగలుగుతారు. అంత సులువుగా ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది తయారు చేయడం కోసం నేను ఇక్కడ పాలిస్టర్ క్లాత్లు తీసుకున్నానండి. రెడ్, గ్రీన్, ఎల్లో ఒక్కొక్కటి 3 మీటర్స్ అయితే తీసుకున్నాను. నాకు మీటర్ 25 రూపీస్ పడింది. ఇప్పుడు క్లాత్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఎన్ని మడతలు వీలైతే అన్ని మడతలు పెట్టేసుకోండి. ఇలా ఎక్కువ మడతలు పెట్టుకోవడం వల్ల ఒకేసారి ఎక్కువ పీసెస్ కట్ అవుతాయండి. ఒకవేళ మీకు కత్తిరి కట్ అవ్వట్లేదు అంటే కనుక దాన్ని బట్టి మీరు మడతలు అనేవి తగ్గించుకొని కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మడత పెట్టుకున్న తర్వాత 3-3 ఇంచెస్ గ్యాప్లో మార్క్ అయితే చేసుకోవాలి. మనం తయారు చేసుకునే తోరణానికి 3 ఇంచెస్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. లేదు అంటే 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. ఈ తోరణం తయారు చేయడానికి మీ ఇంట్లో ఎవరైనా హెల్ప్ తీసుకుంటే కనుక ఒక రోజులోనే ఈజీగా తయారు చేసేయచ్చండి. లేదు అంటే ఒక 2-3 రోజులు టైం పడుతుంది. మనం రోజంతా కూర్చొని చేయం కదండి. ఆఫ్టర్నూన్ మనకి టైం దొరికినప్పుడు లేకపోతే ఈవినింగ్ ఎప్పుడైనా తయారు చేస్తూ ఉంటాం. సో అలా టైం దొరికినప్పుడల్లా చేసేలా ఉంటే కనుక 3 డేస్లో దీన్ని అయితే మనం ఫినిష్ చేయొచ్చు. సో ఇప్పుడు గ్రీన్ కలర్ క్లాత్ ఎలా అయితే కట్ చేసామో మిగిలిన క్లాత్స్ అన్నీ కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని పోగులు రాకుండా ఉండడం కోసం ఒక క్యాండిల్ వెలిగించుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నాలుగు వైపులా కూడా ఇలా సీల్ అయితే చేసుకోవాలి. దీనివల్ల పోగులు అనేవి రాకుండా ఉంటాయి. మనం కావాల్సినప్పుడు వాష్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి. సో ఇదే విధంగా మిగిలిన అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మొత్తం అన్నీ కూడా సీల్ చేసుకోవాలి. ఇలా క్లాత్తో తయారు చేసినటువంటి తోరణాలు బయట కొనాలంటే 1500 నుంచి 2000 వరకు ప్రైస్ ఉందండి. అదే మీరు ప్లాస్టిక్లో తీసుకుంటే కనుక 400 నుంచి 900 వరకు ప్రైస్ ఉంది. ఇవి మాత్రం వాషబుల్ అండి. మనం ఇంట్లోనే తక్కువ ప్రైస్లో ఈజీగా చేసుకోవచ్చు. ఇలా అన్నీ కాల్చేసుకున్న తర్వాత నార్మల్ సూదే తీసుకున్నానండి. దారం మాత్రం పువ్వుల దండ గుచ్చుతారు కదా షాప్స్లో, సో ఆ దారం తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు ఉలెన్ కూడా తీసుకోవచ్చండి. నా దగ్గర ఈ దారం ఉందని తీసుకున్నాను. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఆల్రెడీ కట్ చేసుకున్న పీసెస్ని ఇలా మధ్యలో కుట్టుకోవాలండి. జస్ట్ రన్నింగ్ స్టిచ్ అంటాం కదా, అదే విధంగా కుట్టేసుకోవాలి. దారం పొడవు అనేది మన గడప సైజుని బట్టి తీసుకోవాలండి. గడప తోరణం మీరు ఎంత పొడవు చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి తీసుకోండి. లేదు అంటే 2 దండల కింద గుచ్చుకొని ముడుగన్నా వేసుకోవచ్చు. దారం చిక్కుపడిపోతుందని ఏమన్నా అనుకుంటే 2-3 దండల కింద తయారు చేసుకుని మనం లాస్ట్లో ముడి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా లాస్ట్ వరకు కుట్టేసుకున్న తర్వాత దారం చివరికి లాగేసి జస్ట్ దీన్ని ఇలా ట్విస్ట్ చేస్తే చాలండి, ఫ్లవర్ లాగా వస్తుంది. కొంచెం చేత్తో నేను వీడియో చూపిస్తున్న విధంగా ఇలా ట్విస్ట్ చేస్తే సరిపోతుంది. ఇదే విధంగా ఒకదాని తర్వాత ఒకటి, ఒకసారి రెడ్ కలర్, ఒకసారి గ్రీన్, ఒకసారి ఎల్లో కలర్, అలా ఒకదాని తర్వాత ఒకటి ఆల్టర్నేట్గా వేసుకుంటూ ఒక్కొక్క చోట ఎల్లో కలర్ ఎక్కువ వేసుకుని, ఒక చోట గ్రీన్, ఒక చోట రెడ్, అలా మీరు కలర్ కాంబినేషన్ సెట్ చేసుకొని, లేదు అంటే నేను ఆల్రెడీ మీకు ఫస్ట్ పిక్ చూపించాను కదా, సో దాని స్క్రీన్ షాట్ తీసుకుని నేను ఏ విధంగా వేసానో చూసి అలా కూడా వేసుకోవచ్చండి. సో ఇదే విధంగా మొత్తం అంతా వేసుకుంటే నాకు ఇంత దండ అయితే తయారైంది. ఇప్పుడు లాస్ట్లో నేను దారాన్ని ఇలాగా మనం రెండు లైన్స్ మీద ఎక్కించుకున్నాం కదా, సో ఒక లైన్కి సూది ఎక్కించేసుకొని నా దగ్గర ఇలాంటి పూసలు ఉంటే ఒక 10 పూసలు ఫస్ట్ అయితే ఎక్కించేసుకున్నాను. దాని తర్వాత మనం పైన ఎలా అయితే కుట్టుకున్నామో అదే విధంగా ఒక చిన్న ఫ్లవర్ వచ్చే విధంగా రెడ్ కలర్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది, మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి. సో ఇదే విధంగా ఈ సైడు అలాగే ఆ చివరన కూడా సేమ్ పూసలు అనేవి ఎక్కించేసుకోవాలి ఈ విధంగా అండి. ఈ క్లిప్పే మిస్ అయింది. లాస్ట్లో నేను ఇలా రెడ్ కలర్ వేసుకున్నాను. జస్ట్ మనం ముందు ఎలాగైతే కుట్టుకున్నామో అదే విధంగా కుట్టుకుని లాస్ట్లో ముడి వేసేసుకోవాలి. అంతేనండి, చాలా సులువుగా పిల్లలతో సైతం ఎవరైనా చేసేయగలిగే మంచి గడప తోరణం అయితే రెడీ అయిపోయింది. బయట వేలకు వేలు పెట్టుకునే కంటే మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. రాబోయే ఫెస్టివల్స్కి లేదంటే మన ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఉన్నా కూడా ఇలాంటివి తయారు చేసి పెట్టుకోవచ్చు. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you so much for watching.